నమస్తే, అందరికీ స్వాగతం నా ఛానల్ World through Veera కి. ఈరోజు టాపిక్ సంతోషానికి మూలం ఏమిటి? ఈ ప్రశ్న చాలా చిన్నదిగా అనిపిస్తుంది, కానీ లోతుగా చూస్తే ఎన్నో విషయాలు మరెన్నో విశ్లేషణలకు దారితీస్తుంది. సాధారణంగా సంతోషానికి ఇది కారణం అని చెప్పలేము. సంతోషానికి కారణాలు అనేకం. అందులో కొన్ని తరువాత అసంతృప్తులకు కూడా కారణాలు అవుతూ ఉంటాయి. కొన్ని కారణాలను ఉదాహరించి చూద్దాం. ఆత్మసంతృప్తి, సత్సంబంధాలు, ఆరోగ్యం, అర్థవంతమైన జీవితం, ఆర్థిక క్రమశిక్షణ, ఆత్మ పరిశీలన, మనకి ఉన్నదానితో తృప్తి పడుతూ దానిలో నుంచే వీలైనంత ఇతరులకు సహాయం చేయడం లాంటివి. ఆత్మసంతృప్తి అంటే ఉన్నదాంట్లో తృప్తిగా జీవించడం, జీవితాన్ని ఆస్వాదించడం, అత్యాశకు పోకుండా ఆత్మనిష్ఠూరం చేసుకోకుండా ఉండడం. సత్సంబంధాలు అంటే బాహ్యంగానే కాదు, అంతర్ముఖంగా కూడా నిరాశలకు, నిస్పృహలకు, కోపానికి తావు లేకుండా జీవించడం, స్నేహబంధాలకు, కుటుంబ బంధానికి, మానవ సంబంధాలను గౌరవించడం వంటివి. ఆరోగ్యం చాలా ముఖ్యమైనది. ఆరోగ్యం లేకపోతే మనం శారీరకంగా, మానసికంగా ప్రశాంతంగా ఉండలేము. ఆహార విహారాదులు, నిద్ర, మానసిక ప్రశాంతత, సమతుల్యత కోల్పోకుండా నడక, శారీరక వ్యాయామం చేయడం. అర్థవంతమైన జీవితం అంటే జీవితాన్ని సానుకూలంగా చూడడం, ప్రతి సవాళ్లను అధిగమించడం, వీలైతే వాటిని అవకాశాలుగా మార్చుకోవడం, ఆర్థికంగా బలోపేతం కావడం, సామాజికంగా మానవతా విలువలతో అనుసంధానమై ఉండడం, ప్రకృతిలో మమేకమై జీవించడం. ఆర్థిక క్రమశిక్షణ అంటే ఆదాయ వనరుల మీద దృష్టి, వచ్చిన ప్రతి రూపాయి ప్రణాళికాబద్ధంగా ఉపయోగించుకోవడం, దానిలోని కొంత మొత్తాన్ని భవిష్యత్ అవసరాలకు పొదుపు చేయడం. ఆత్మ పరిశీలన అంటే మనం ఎవరం, మన స్థితిగతులు ఏంటి, మనం ఎప్పటి వరకు సాధించిన మరియు సాధించవలసిన లక్ష్యాలు, వాటి ఫలితాలు మన ఆత్మసంతృప్తిని, ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తాయి. జరిగిపోయిన గతాన్ని, చేదు అనుభవాలను మనం ఒక గుణపాఠంగా చూడాలి. వాటి నుంచి మనం నేర్చుకోవాలి తప్ప గతం భవిష్యత్తును అగమ్యగోచరంగా, ప్రస్తుతాన్ని ఆందోళనకు గురి చేయకూడదు. నెగిటివ్ ఎనర్జీని పెంచే ఆలోచనలను, స్నేహాలకు దూరంగా ఉండడం, నాకు ఇది రాదు, ఇది నేను చెయ్యలేను అనే భావనకు దూరంగా ఉండాలి. ప్రయత్నించండి పాజిటివ్ అలవర్చుకోవడానికి. ముఖ్యంగా జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎదుర్కొని పోరాడి విజయం సాధిస్తున్న వారితో స్నేహం చేయడం వలన, వారితో కలిసి నడవడం వలన, అంటే వారి దైనిక చర్యలను అబ్జర్వ్ చేయడము, వారి నుంచి సలహాలు సహాయం తీసుకోవడం, మనం కూడా జీవితంలో విజయం మరియు ఆనందం, సంతోషం సాధించుకోవచ్చు వీరి వల్ల. మీకు నచ్చిన పని కొన్ని అయినా చేస్తే మనసుకు ఆనందం, సంతోషం కలుగుతుంది. మన సంతోషానికి మూలం మన నడవడిక, మన ఆలోచన విధానం మరియు మన నిర్ణయాలు ముఖ్య భూమిక పోషిస్తాయి. ప్రకృతిలో భాగం కండి, ప్రకృతితో గడపండి, ప్రకృతి అందాలను ఆస్వాదించండి, పక్షుల కిలకిలా రావాలు వినండి. వీటి వల్ల మీలో అసంతృప్తి తగ్గుతుంది, సంతోషం పెరుగుతుంది. ఇది సహజమైన సంతోషం. సహజంగా ఇదంటి ప్రకృతిలో మనం వెళ్ళినప్పుడు మనకు తెలియకుండా మన మనసు ఆనందానికి గురవుతుంది. మనం చాలా సంతృప్తిగా ఫీల్ అవుతాము, శాంతిస్తుంది మనస్సు. ఏదైనా తొందరపాట్లు ఉన్నా కూడా తగ్గి ప్రశాంతత చేకూరుతుంది. డబ్బు వెనకకి పరిగెత్తడం తగ్గించండి. బంధాలకు, మంచి అలవాట్లకు సమయం వెచ్చించండి. మంచి సంగీతం వినండి, మంచి పుస్తకాలు చదవండి, గార్డెనింగ్ చేయండి. ఇవి మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని పెంచుతాయి. మరొక విషయంలో మళ్ళీ మాట్లాడుకుందాము. అంతవరకు సెలవు, ధన్యవాదములు. మీ ఎంవివిఎస్ రెడ్డి. మర్చిపోకుండా నా ఛానల్ లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇతర విషయాల కోసం ఒకవేళ మీరు చూసి ఉండకపోతే ఛానల్ కొత్త వాళ్ళైనా నా గత వీడియోలు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి నా ఛానల్ మరియు నా వీడియోస్ని. మీరు కావాలనుకునే ఏవైనా కొత్త అంశాలను గురించి కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను తప్పకుండా వాటిని చేయడానికి ప్రయత్నిస్తాను.